నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చపాతీ, రోటీ, రైస్లోకి బాగుంటుందండి. దీని తయారీ విధానం చూద్దామండి. ముందుగా పన్నీరు 200 గ్రాములు తీసుకున్నానండి. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూను సాల్టు, పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసుకుని ఒకసారి అలా కలుపుకునండి స్పూన్ తోటి. తర్వాత పన్నీర్ ముక్కలు వేసేసుకుని బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత పన్నీర్ ముక్కలు అందులో వేసి వేయించుకోవాలి. 2 నిమిషాలు వేయించుకోవాలండి. పన్నీర్ ముక్కల్ని ఇలా 2 నిమిషాలు వేయించిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అదే బౌల్లో పెద్ద సైజు 3 ఉల్లిపాయలు తీసుకునండి. ఇలా సీర్కుల కింద సీరుకుని వేయించుకోవాలి. పెద్ద సైజు 2 టమాటాలు కూడా కోసుకుని ఈ ఉల్లిపాయల్లోనే వేసి మగ్గించుకోవాలండి. సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుని ఒక 3-4 నిమిషాలకే వేగిపోతుంది. టమాటాలు మెత్తబడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని 2 నిమిషాలు మగ్గించుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. అదే బాణీలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని 2 బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు వేసి ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత టమాటా ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, అది వేసి అందులో ఆయిల్ పైకి తేరే వరకు ఉడికించుకోవాలండి మూత పెట్టుకుని. ఆయిల్ పైకి తేరిన తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. 2 టీ స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని గ్రేవీకి సరిపడా 1 టీ గ్లాసు నీళ్లు పోసుకోవాలండి. తర్వాత ఒకసారి కలిపేసుకుని పెరుగు 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ కమ్మటి పెరుగు ఉండలు లేకుండా కలుపుకొని పన్నీర్ ముక్కలు ఈ గ్రేవీలో వేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ముందు పన్నీర్ ముక్కల్లో వేసాం కదండి, కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని లాస్ట్లో టేస్ట్కి బాగుంటుందండి కసూరి మేతి వేసుకోవాలండి కొద్దిగా నలిపి. కసూరి మేతి లేకపోతే మెంతిపిండి అయినా ఒక పావు టీ స్పూన్ వేసుకోవచ్చు. మూత పెట్టేసి 2 నిమిషాలు అలా ఉంచి తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకుని కొత్తిమీర వేసుకుంటే పన్నీర్ కర్రీ రెడీ అయినట్లేనండి. ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.